నమస్తే, welcome to Telugu Nela. రెండో గుండె లాంటిది గతం. అది లోలోపల లోలకంలా కొట్టుకుంటుంది. అందరి మానసిక స్థితి ఇంతో అంతో అంతే, కానీ కొందరు మాత్రమే మనసు అనే స్టెత్తో దాని వేగాన్ని కనిపెట్టగలరు. గతంలో ఏముంటుంది? ఏమన్నా ఉండకపోయినా కోల్పోయినతనం ఉంటుంది. కోల్పోయిన బాల్యం, స్నేహాలు, అనుబంధాలు, ఆప్యాయతలు ఇవి అందరి జీవితాల్లోనూ ఉంటాయి. కానీ సొంత ఊరినే కోల్పోతే, ఉనికినే కోల్పోవటం అది ఆ ఊరందరికీ ఊరంతటి విషాదం. ఇది చెల్లాచెదురైన జీవితాల కోసం గాలింపు, మొన్నల్లో మాయమైన మనుషులకై వెదుకులాట, స్నేహాలు ఆప్యాయతల్ని కోల్పోయిన ఒక పసివాడి పరితాపం. సింగరేణి ఇనుపకాళ్ల కింద నలిగిన అల్లిపూలకు ఊరి చెరువు రాసుకున్న ఎలిజీ అందరికీ నోరున్నా కొందరు మాత్రమే పాడగలరు. అందుకే ఊరందరి కంఠాల్ని తన గొంతులో కూర్చుకొని ఆ బ్లాక్ అండ్ వైట్ గుర్తుల్ని మన కళ్ళ ముందు రంగుల్లో నిలిపే యత్నమే ఈ పుస్తకం మంగలిపల్లి కథలు. కవి, కథకుడు, యాక్టివిస్ట్ నరేష్ కుమార్ సూఫీ వెలువరించిన మెమరీస్ ఆఫ్ మంగల్పల్లె పుస్తకం నిండా గుండెను తడిచేసే అనేక యాదుల మనాదులు. గుల్దస్తా లాంటి ఈ పుస్తకానికి అరుణాంక్లత రాసిన ముందు మాట కథల ప్రత్యేకత ఏమిటో తెలియజేస్తుంది. ఇసుక తింటూ బొగ్గు విసర్జిస్తూ లోలోపల కుములుతున్న కుప్పకూలుతున్న అండర్ మైనింగ్ కాదు ఇది. ఊరిని, ఉమ్మడి సంస్కృతిని, చెరువుని, చెట్టు చేమని నోరు తెరిచి మింగిన ఓపెన్ కాస్ట్. చెట్టును నరికేశాక పిట్టల దైన్యం ఈ పుస్తకంలోని కథనాల సారాంశం. మరో తావుకు ఎగరలేక, గొడుకూలిన చోట ఉండలేక గుండె తన్లాట. అక్కడ మాయం చేయబడ్డది భౌతికంగా ఊరినే కాదు, పల్లె అనుబంధాలను, ఆప్యాయతలను తవ్విన ఆ శిథిలాల నిండా గతం తాలూకు అస్థి పంజరాలు, చుట్టూ పరిచిన ఎత్తుగుట్టల్లాంటి మట్టి దిబ్బలు గతం సమాధులు. ఖమ్మంలోని ఎన్ఎస్పి క్యాంపు క్వార్టర్స్ కూల్చివేసి స్థానికులను నిర్వాసితులను చేసిన సందర్భంలో ఉప్పొంగిన కన్నీళ్లు, వియోగాలు, చెల్లాచెదురైన స్నేహాలు, బంధుత్వాలు, మరింత భారంగా మారిన బడుగు బలహీనుల బ్రతుకులు స్వయంగా చూసిన వాడిని. శిథిలాల్లో మొలిచిన అక్షరాల పేరుతో కన్నీళ్లకు కవిత్వం కట్టిన కవుల్లో నేను ఒకడిని. ఒక ప్రాంతాన్ని ధ్వంసం చేసేస్తే అంత విషాదం విస్ఫోటనమైతే ఇక ఆ ఊరికి ఊరినే ఊడ్చేస్తే మరింత ఉత్పాతమో. మీది మీదే మాది మాదే అన్న వేర్పాటువాదం నేపథ్యంలో తెలంగాణలో కథ ఉందా లేదా, కవిత్వం ఉందా లేదా అన్న చర్చల సందర్భంలో వెలువడిన నిఖార్సైన తెలంగాణ సమాధానం ఈ పుస్తకం. తెలంగాణదే సంస్కృతి సౌరభం. అందులో నల్ల వజ్రాల గని సింగరేణిది మరింత ఎత్తైన ఒత్తైన నిశాని. సింగరేణి ఫ్లేవర్తో వచ్చిన ఈ కథలు నల్లబొగ్గు పెళ్ళలంత అందంగా, ఎర్రనిప్పు కణికలంత భావసాంద్రంగా ఉన్నాయి.
రోజూ ఉదయాన్నే ఇళ్ల ముందు వెలిగే బొగ్గు పొయ్యిలు ఆవాసాన సింగరేణి అస్తిత్వాన్ని పట్టి చూపిస్తోంది. ఏడవ తారీఖు జీతాలు, ఆ హడావిడి, ఆ పండుగ, ఆ దావత్లు, ఆ ప్రభావంలో వెలిగే వ్యాపారాలు కోల్బెల్ట్ నల్లమట్టిలో విరిసే రంగుల సింగిడి ప్రత్యేకత. కొత్తగూడెం ఇల్లెందు ఎనిమిది ఇంక్లైన్ వెంకటేష్ ఖని బొగ్గుబాయి ముంగిళ్లలో గడిపిన నా నాన్ సింగరేణి బాల్యానికి ఆ దృశ్యాలు పరిచితమే. ఈ పుస్తకంలో ఇరవై ఒక్క కథలున్నాయి. కథలన్నీ రచయిత పాయింట్ ఆఫ్ వ్యూలో సాగుతూ ఉంటాయి. పుస్తకానికి ఎంచుకున్న ముఖ చిత్రమే గాఢమైన భావనను కలిగి ఉంది. ఎడారి లాంటి ఊరు నుంచి తన తల్లితో కలిసి నడుస్తున్న పిల్లవాడి దుఃఖపు వెక్కిళ్లకు చిత్రరూపం, విచ్ఛిన్నమైన ఉమ్మడి సంస్కృతికి దృశ్యరూపం ఈ కథలు. విధ్వంసానికి గురికాబడ్డ పల్లెతనానికి దర్పణాలు. తెలంగాణ మాండలిక మాధుర్యం ఈ కథలకు ఆయువుపట్టు. గుండెను కదిలించే, మనస్సును చెమ్మపరిచే అంశాలను వస్తువులుగా ఎంచుకోవటంతో పాటు రచయిత తనదైన శైలిలో చెక్కిన శిల్పం మరో ఆకర్షణ. గతం ఉన్న ప్రతి వారికి కనెక్ట్ అయ్యే కథలివి. ఇవి ఉబుసుపోని ముచ్చట్లు కావు, దశాబ్దాలుగా మోస్తున్న గుండె నుండి దించుకున్న ఆవేదన భారాలు. ఈ తరహా తలపోత కథలు తెలుగు సాహిత్యానికి కొత్తేం కాదు. గతంలో నామిని, ఖదీర్ బాబు అనేక మంది తమ అస్తిత్వ యాదులను, తలపోతలను కథలుగా పరిచారు. ఆ కథలు ఎంతటి విశిష్ట స్థానాన్ని పొందాయో కూడా ఈ కథలు వాటికి తక్కువ కాకుండా ఉన్నాయనిపిస్తుంది. పల్లె మంత్రసానులు, వీధి బళ్ళు, గ్రామీణ ఫోటోగ్రాఫర్లు, మెకానిక్లు, పంచర్ దుకాణాలు, టైలరింగ్ షాపులు, చిల్లర కొట్లు, కాకా హోటళ్ళు, ఇట్లా ఎన్నో చేతి వృత్తులు, చిరు వ్యాపారాలు కళ్ళ ముందు మెదులుతున్నాయి. అగ్రవర్ణాల అహంకారాలకు గురైన కొన్ని కులాల దైన్యం ఈ కథల్లో ఉంది. ఆనాటి ఆవేదనకు ఇప్పటి అక్షర రూపం, అమానుషం మర్చిపోలేదన్న సాక్ష్యం. వేటికవే విభిన్నతను కలిగి ఉన్న ఈ కథలను అన్నీ చదివి తీరాల్సిందే. ప్రత్యేకంగా ఒకటో రెండో కథలను పరిచయం చేయటం కన్నా అన్ని కథలతో స్నేహం చేయాలి. అనపపూల వాసన, మా ఊరి సమ్మక్క జాతర, మోంబత్తీల పండుగ, మా వాడ చెట్ల తీర్థాలు, అల్లిపూలు, పోషమ్మ శిలుకలు, ఔసులోల రమేషు, మా అమ్మ మంత్రసాని, గంగనీళ్ల తొవ్వ, నారాయణ సావుకారి, పాటల దావత్, జమాలోటల్ కథల శీర్షికలన్నింటిలో తెలంగాణ పరిమళం. కథలు చదివాక అనేక పాత్రలు మన కళ్ళల్లో చిరస్థాయిగా మిగులుతాయి.